నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2023 మార్చు, జనవరి manufacturing, March registration, Hyundai క్రెట 1.5 SX, panoramic sun roof, two air bags వస్తాయి, auto climate control AC, push button start ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఫస్ట్ ఓనర్, కేవలం 10,000 మాత్రమే తిరిగింది. 10,000 తిరిగిన బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి, నేను కూడా ఢిల్లీలో ఉన్నా. ఆల్రెడీ నాకు ఒకసారి దీనికి సంబంధించి ఒక 25,000 రూపాయలు నాకు అడ్వాన్స్ పంపించిండు. ఒకవేళ సార్ వద్దంటే వాళ్ళకన్నా కస్టమర్లకు ఇవ్వచ్చు అనే ఉద్దేశంలో వీడియో చేస్తున్నా. చూడుర్రి సార్, మొత్తం అపోలో కంపెనీ టైర్లే ఉన్నాయి, ఐదింటికి ఐదు, స్టెపినీతో సహా. బండికి ఒక చిన్న గీత పడ్డది ఇక్కడ, అంతకుమించి బండికి ఎక్కడేం ప్రాబ్లం లేదు. స్టెపినీ 100% ఉంది, ఇప్పటివరకు వాడలేరు. షోరూమ్ నుంచి వచ్చిన స్టెపినీ ఉంది. డిక్కీలో కానీ బండికి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. వెనకాల నెంబర్ ప్లేట్ ప్లేట్ పెట్టలే అటు గాడిద కొడుకు. బండికి రియర్ ఏసీ ఉంది. ఇది front position. Panoramic sun roof ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. Manual transmission, push button start వస్తుంది. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంది, voice commanding, auto climate control AC, navigation ఉన్న Bluetooth connection, music system, 6 speed gear box, reverse తోటి ఆరు గేర్, ఏడు గేర్లు ఉంటాయి. వైర్లెస్ ఛార్జర్ ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి, కేవలం 10,801 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఈ బండి ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండికి సంబంధించిన ఫుల్ వీడియో ఇదే చూడండి. దీని రేటు కూడా మీకు డీటెయిల్స్గా చెప్తా. ఇగో బండి చూసుకోరి. 2023 Hyundai క్రెట 1.5 SX, manual transmission, డీజిల్ బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. 10,000 మాత్రమే తిరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి సార్, నేను కూడా ఇక్కడే ఉన్నా, బండి డీల్ మాట్లాడిస్తా. ఓకే అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి తీసుకొచ్చి అప్పచెప్తా. దానికి 20,000 ఖర్చు అయితే అవి మీరే పెట్టుకోవాలి. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్, నేను కూడా ఢిల్లీలో ఉన్నా. ఫ్రంట్ గ్లాసు సీడీ ఉంది, సీసీ ఉంది. ఒక్క గ్లాసు మారింది సార్. ఈ సెయింట్ గోబైన్ కంపెనీది ఉంది. ఇది ఒక్క గ్లాస్ మారింది, మిగతా గ్లాసులు అన్నీ హ్యుందాయ్ కంపెనీ ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మారింది సార్ బండ్లే. 2023 మ్యానుఫ్యాక్చరింగ్, 23 రిజిస్ట్రేషన్. ఇక్కడ చిన్న మార్క్ ఉంది, పోతుంది, టెఫ్లాన్ తోటి పోతుంది అది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.